ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. స్కామ్స్ నుంచి దూరంగా ఉండండి. ఎవరైనా ఓటీపీస్ అడిగి లేదా బ్యాంక్స్ నుంచి కాల్ చేస్తున్నామంటే వెంటనే సైబర్ క్రైమ్లో కంప్లైంట్ రైజ్ చేయండి. స్కామ్స్ నుంచి దూరంగా ఉంటే మన బ్యాంక్ అకౌంట్స్ కూడా ఖాళీ అవ్వకుండా ఉంటాయి. సో టాపిక్లోకి వెళ్తే IT రంగానికి ఓ పెద్ద షాక్ తగలబోతుంది. ఎస్, మీరు విన్నది నిజమే. అసలు కంపెనీస్లలో గూగుల్, విప్రో, ఇన్ఫోసిస్ ఇవన్నీ మనం వింటూ ఉంటాం. అయితే విప్రో the most popular IT company అయినటువంటి విప్రో అయితే ఇప్పుడు కొత్త రూల్స్ తీసుకొచ్చింది. ఆ రూల్స్ ఏంటి అంటే మనం ఒకసారి రూల్స్ గమనిస్తే తప్పకుండా 6 గంటల సమయం మీరు వర్క్ చేయాల్సిందే. 6 అవర్స్ మీరు వర్కింగ్లో ఉండాలి. అదే కాకుండా ఎవరెవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారో వాళ్ళందరూ 3 రోజుల పాటు, అంటే వీళ్ళకి 5 రోజులు ఆఫీస్ ఉంటుంది కదా, ఆ 5 రోజులలో ఖచ్చితంగా 3 రోజులు ఆఫీస్కి రావాలి, 2 రోజులు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలి. అదే కాకుండా మీకు సంబంధించి 6 గంటలే ఉండమన్నాం కదా అని చెప్పేసి 6 అవర్స్ అయిపోయిన వెంటనే ఇంటికి వెళ్ళడం కాదు. ఆఫీస్లో మీరు 6 గంటలు ప్రజెంట్ ఉండాలి. అంటే మీ లాగిన్ టైం నుంచి లాగౌట్ టైం వరకు 6 అవర్స్ ఖచ్చితంగా ఉండాలి. And main thing, 9 hours duty పక్కా ప్రతి ఒక్కరూ చేయాలి. 9 అవర్స్ కంటే తక్కువ చేయడము లేదా దానికంటే ఎక్కువ చేస్తే, ఈ మధ్య కాలంలో మనం చూసుకుంటే కొత్త రూల్స్ కూడా స్టార్ట్ అయినాయి. అబోవ్ 9 అవర్స్ చేస్తే, అంటే మీరు ఆఫీస్ ప్రెమిసెస్లో అబోవ్ 9 అవర్స్ ఉంటే ఆ 9 అవర్స్కి సంబంధించి ఎక్స్ట్రా ఏదైతే అమౌంట్ ఉంటుందో, ఎక్స్ట్రా ఎంతైతే మీరు ఉంటున్నారో అదంతా కూడా క్యాలిక్యులేట్ చేసి నెల ఆఖరిలో శాలరీలో క్రెడిట్ చేసి ఇవ్వాలి. అందుకోసమని చెప్పేసి విప్రో 6 గంటలు మాత్రమే మీరు ఆఫీస్లో ఉండాలి అంటుంది. ఎందుకంటే ఇప్పుడు 8 గంటలు 9 గంటలు అక్కడ ఉన్నారనుకోండి, ఎక్స్ట్రా పే చేయాల్సి వస్తుంది. కాబట్టి 6 అవర్సే మీరు ఆఫీస్లో ఉండేది, కానీ మీ వర్క్ మొత్తం కూడా మీరు ఇంటికి వెళ్ళి చేయాలి. అంటే డైలీ మీరు 9 అవర్స్ వర్క్ చేస్తారు, కానీ లాగిన్ లాగౌట్ టైమ్స్ మాత్రం మీకు 6 అవర్సే ఉంటాయి. అదే కాకుండా మీ హెల్త్ ఇన్సూరెన్స్కి సంబంధించి అండ్ హెల్త్ డాక్యుమెంటరీకి సంబంధించి మీ పర్సనల్ ఇష్యూకి సంబంధించి ఏవైతే లీవ్స్ ఇవన్నీ ఉంటాయో అవన్నీ కూడా చేంజ్ అవ్వబోతున్నాయి. అనవసరమైన లీవ్స్ ఏవైతే సిక్ లీవ్స్ కానీ క్యాజువల్ లీవ్స్ కానీ ఉంటాయో వాటన్నిటికీ సంబంధించి అది మీ మీదనే ఆధారపడి ఉంటుంది. ఎవరెవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తారో 9 అవర్స్ మీ షెడ్యూల్లో లేకపోతే మిమ్మల్ని నెక్స్ట్ మీరు ఎప్పుడైనా లీవ్ అడుగుతారు కదా, ఆ టైంలో లీవ్స్ని క్యాన్సిల్ చేసేస్తారంట. అండ్ ఇదే కాకుండా ఇంకా చాలా రూల్స్నే తీసుకొచ్చింది విప్రో. కానీ మెయిన్ అయితే 3 డేస్ ఆఫీస్కి రావాలి. ఇక విప్రో ఎంప్లాయీస్ ఎవరెవరైతే చాలామంది ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ ఎవరికైతే ఉందో వాళ్ళందరూ కూడా హైదరాబాద్లో వాళ్ళ ఆఫీస్ ఉంటుంది, కానీ వాడు ఎక్కడ నిర్మల్లో ఉండి చేస్తాడు, లేకపోతే ఆర్మూర్లో కానీ నిజామాబాద్లో కానీ లేదా ఇంకెక్కడ బెంగళూరులో కూడా ఉండి చేస్తారు. అంటే వాళ్ళ సొంత ఊర్లో ఉండి ఇక్కడ హైదరాబాద్లో కంపెనీస్కి వర్క్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా బిగ్ షాక్ అనే చెప్పాలి. Because 5 డేస్లో మీరు 3 డేస్ ఖచ్చితంగా ఆఫీస్కి రావాలి అండ్ మీ వర్క్స్ ఈ రోజు చెప్పిన వర్క్ ఇప్పటికే కంప్లీట్ అయిపోవాలని కూడా విప్రో కొత్త రూల్స్ పెట్టడంతో చాలామంది విప్రో నుంచి బయటకు వచ్చి వేరే కంపెనీస్కి సంబంధించి జాయిన్ అవ్వాలి అని చెప్పేసి కూడా కోరుకుంటున్నారు. సో మరి ఈ IT రంగానికి సంబంధించి 8 అవర్స్ ఎక్కువగా వర్క్, ఒక గంట ఎక్కువగా పనిచేసిన 9 అవర్స్ డ్యూటీలో ఖచ్చితంగా ఉండాలనే రూల్స్ కానీ, 3 డేస్ పక్కా ఆఫీస్కి రావాలనే రూల్స్ కానీ ఇవన్నీ పెట్టడంతో IT రంగంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇది ఇంకా మానేసుకొని మంచి బిజినెస్ చేసుకున్నది బెటర్ అంటున్నారు. మరి ఈ IT రంగానికి సంబంధించి విప్రో కొత్తగా పెట్టిన ఈ రూల్స్ పైన మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి.